మన దగ్గర నాలుగు సైజులు నాలుగు రకాలు ఉన్నాయి. ఒకటే రకం ఒకటే mat, Kerala rubber mat seven by four size twenty two mm forty five kgs link మ్యాట్లు.
okay.
ఇది two thousand rupees each mat ఉంటుంది. అందరు రైతులకి నమస్కారం. Welcome to S S dairy tools. చూడొచ్చు మన దగ్గర కేరళ rubber మ్యాట్లు seven by four forty five kgs twenty two mm. Okay, ఇది వచ్చేసి మార్కెట్లో ఎక్కడ లేని రేట్ మన దగ్గర ఉంది. ట్వంటీ సిక్స్ హండ్రెడ్ రూపీస్కే మ్యాట్ ఇవ్వడం జరుగుతుంది. ఆంధ్ర తెలంగాణలో ఎక్కడైనా ట్వంటీ ఫోర్ అవర్స్కి మనం చేర్పించేస్తాము. ఇంకొకటి వచ్చేసి మనకు ఈ మ్యాట్ ఒకటి ఇప్పుడు మనకు పెద్ద వెహికల్ ఎవరు చూపారు, ఇండియాలో ఎవరు చూపారు వచ్చేసి మన క్వాలిటీ అనేది స్ట్రెంత్ అనేది నేను వెహికల్ కింద మ్యాట్ వేసి చూపిస్తా. మ్యాట్కి ఏమవ్వదు, ఎంత పెద్ద ట్వెల్వ్ టన్ ఫిఫ్టీన్ టన్ ఎంత టన్ వెహికల్ ఎక్కినా కూడా ఏమవ్వదు. అలానే మన గేదెల ఆవులు మనకు ఫైవ్ టు టెన్ ఇయర్స్ దాకా కూడా మంచిగా ఉంటాయి. మనకు ఆంధ్రాలో ఎక్కడైనా డోర్ డెలివరీ ఉంది. మ్యాట్ అనేది స్ట్రెంత్కి ఏదైనా మ్యాట్ డ్యామేజ్ అయినా చేసినా పీస్ టు పీస్ రిప్లేస్మెంట్ ఉంటుంది. ఫార్టీ ఫైవ్ కేజీస్ ఉంటుంది. మీకు ఏదైనా దాంట్లో ఏదైనా డౌట్ ఉన్నా ఏది ఉన్నా కూడా మనకి స్క్రీన్ పైన నంబర్ ఉంది, ఎక్కడికి కావాలనుకున్నా కూడా ఫోన్ చేయండి. మనకు ఆంధ్రాలో కూడా మనకు బ్రాంచ్లు ఉన్నాయి, తెలంగాణలో కూడా మనకు బ్రాంచ్లు ఉన్నాయి. ఓకే, మనకి ఎక్కడ కావాలనుకున్నా ట్వంటీ సిక్స్ హండ్రెడ్ అనేది మార్కెట్లో ఎక్కడ లేదు. మార్కెట్లో మొత్తం twenty eight hundred three thousand rupees అలా ఉంది. ట్వంటీ హోల్సేల్ ప్రైస్కి మనం ఇవ్వడం జరుగుతుంది. ఎస్ఎస్ dairy ఫామ్ అనేది మనకు స్ట్రెంత్ కూడా ఇంకొకటి వచ్చేసి ఎంఎం అనేది కూడా ట్వంటీ టూ ఎంఎం మనం ఇస్తున్నాం. Okay, seven by four forty five ఎక్కడ కన్ఫ్యూజ్ అవ్వకండి, ఎక్కడ తీసుకున్నా కూడా seven by four forty five kgs twenty two mm twenty six hundred. మన దగ్గర నాలుగు సైజులు నాలుగు రకాలు ఉన్నాయి. ఒకటే రకం ఒకటే mat, Kerala rubber mat seven by four size twenty two mm forty five kgs interlink mat, పైన గ్రిప్ ఉంటుంది, కింద గ్రీస్ ఉంటుంది. ట్వంటీ సిక్స్ హండ్రెడ్ అనేది ఆఫర్ ప్రైస్, ప్రతి సీజన్కి నడుస్తుంది. ఇప్పుడు మనకు చలికాలం ఉంది, ఇవి వెచ్చగా ఉంటాయి. ఓకే, వర్షాకాలంలో స్లిప్ అవ్వదు, ఎండాకాలంలో నీళ్ళు వేసేస్తే చల్లగా ఉంటాయి. ఓకే, ఇక్కడ రైతులకి వచ్చేసి మనకు ఇప్పుడు ఆవులు ఉన్నాయి కదా, ఆవులకి గట్కలు, పొదుగు వాపులు, ఇంకా మిల్కింగ్ కూడా ఇంకా ఎక్కువ ఇస్తాయి. ఇవన్నీ రాకుండా నివారణ చేస్తాయి. రైతులకు ఫ్లోరింగ్ ఖరాబ్ అవ్వదు, స్లిప్ అవి పడడం చేయడం అని. ఆవు అంటే మ్యాట్ ఖచ్చితంగా ఉండాలి. మనం ఎన్నో లక్షలు లక్షలు పెట్టి లక్షలు లక్షలు పెట్టి మనం ఆవులు తీసుకొస్తాం. మ్యాట్ అనేది ఖచ్చితంగా పెట్టండి.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ గనాపూర్లో ఉన్నామండి, ఎస్ఎస్ dairy ఫామ్లో ఉన్నాము. చాలా వరకు అయితే మనం చాలా రోజుల నుంచి అయితే ఈ వీడియో అయితే ఇస్తున్నాము. rubber మ్యాట్లు అన్న అయితే ఉన్నాడు మనతోని. అన్న నమస్తేనా
అందరికీ నమస్కారములు నా రైతు మిత్రులందరికీ. అన్న
అన్న చాలా మంది రైతులు అయితే నన్ను ఒక క్వశ్చన్ అడుగుతున్నారన్న, అసలు ఫోమ్ మ్యాట్లు తీసుకోవాలా rubber మ్యాట్లు తీసుకోవాలా అని.
అన్న ఇప్పుడు ఒక చిన్న డిఫరెన్స్ చూపిస్తారండి అన్న.
Okay
ఖచ్చితంగా మనం <clears throat> rubber మ్యాటే తీసుకోవాలి.
okay
ఇది వచ్చేసి rubber mat, ఇది వచ్చేసి foam mat.
foam mat, okay okay
okay, ఇది చాలా అల్కగా ఉంటుంది. okay, చాలా వెయిట్లెస్ ఉంటుంది.
okay weightless చాలా.
ఇది వెయిట్గా ఉంటుంది. ఇంకొకటి అంటే ఇది pure genuine rubber.
Okay
Okay, ఇప్పుడు ఇది మీరు చూడండి, ఇది ఫోమ్ మ్యాట్ ఉంది కదా, మనకు ఆవులు గేదెలు గిట్కలు వచ్చేసి మనకు ఎయిట్ హండ్రెడ్ అట్లా ఎక్కువ ఉంటాయి.
అవును.
ఇవి గుచ్చినప్పుడు అయితే ఇట్లా దానిలో వెళ్ళిపోయి తొందరగా ఖరాబ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, స్లిప్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
అవును, బరువు ఎక్కువ ఉంటాయి, వెళ్ళిపోతాయి లోపలికి, ఖరాబ్ అయ్యే ఛాన్సెస్.
ఓకే, ఇది వచ్చేసి దీనికి గ్రిప్ ఉంటుంది.
ఓకే ఓకే
ఇది వచ్చేసి rubber mat. ఓకే, చూడండి మీరు ఎంత ప్రెస్ చేసినా ఏం చేసినా కూడా ఏం అవ్వదు.
ఓకే,
లైఫ్ అనేది కూడా ఫైవ్ టు టెన్ ఇయర్స్ వస్తుంది.
గట్టిగా ఉంది.
కింద గ్రూవ్స్ ఉంటాయి, కింద నీళ్ళు వెళ్ళడానికి కూడా ఛాన్స్ ఉంటుంది.
ఓకే, అవును. ఓకే,
ఇంకొకటి ఏంటంటే ఇవి లింక్లు మ్యాట్లు ఉంటాయి. ఇప్పుడు ఇది చూస్తున్నారు కదా మీరు, ఇది కింద భాగం, ఇది వచ్చేసి పైన భాగం.
అవును. ఓకే, పైన భాగం. ఓకే
ఓకే, ఇట్లా మీరు చూడండి, ఇట్లా కేరళ అని స్టాంపింగ్ ఉంటుంది.
Okay
okay, SS Kerala mat. ఇవి వచ్చేసి మనకు rubber mat వచ్చేసి మనకు కేరళ కేరళ ఉంటుంది.
ఓకే,
ఈ ఫోమ్ మ్యాట్ వచ్చేసి మనకు హర్యానా.
అచ్చా అచ్చా, హర్యానా నుంచి వస్తాయి ఇవి.
హర్యానా మ్యాట్ అంటే ఫోమ్ మ్యాట్, కేరళ మ్యాట్ అంటే rubber mat.
Rubber rubber mat. Okay
మన దగ్గర ఉండేది జస్ట్ కేరళ మ్యాట్, మనం అమ్మేది జస్ట్ కేరళ మ్యాట్. ఇదేంటంటే ఇది కొంచెం లైఫ్ కూడా ఎక్కువ రాదు, దీనిపైన స్లిప్ అయ్యే ఛాన్సులు ఉంటాయి.
ఓకే
ఇది వచ్చేసి మనకు వాటర్ కూడా సోక్కుంటుంది. ఏ రైతు తీసుకున్నా కూడా మనకు rubber mat తీసుకోండి.
ఓకే, అలా ప్రైస్ ఎట్లా ఉంటాయన్న మనకి ఇదివరకు ఇప్పటికి?
rubber mat అన్న మనకు ఇది వరకు వచ్చేసి మనకు ప్రైస్ ఎక్కువ ఉండే. ఇప్పుడు వచ్చేసి చూడండి మీరు, ఇది సెవెన్ బై ఫోర్ ఉంటుంది అన్న.
ఓకే
ఓకే, సెవెన్ అనేది మీకు లెంత్ ఉంటుంది.
Okay
okay,
yeah seven
seven ఉంటుంది. ఇట్లా పొడుగు వచ్చేసి మనకు ఫోర్ ఉంటుంది.
ఫోర్ ఉంటుంది. ఓకే,
ఇంకొకటి వచ్చేసి ఇక్కడ చూడండి మీకు ఎస్ఎస్ కేరళ మ్యాట్ ఉంటుంది.
అవును,
కేరళ అనేది కంపల్సరీ ఉండాలి. ఇవి మొత్తం లింక్ మ్యాట్లు ఉంటాయి.
కంపల్సరీ ఉండాలి. ఓకే,
ఓకే, పైన వచ్చేసి ఇట్లా గ్రిప్ ఉంటుంది, కింద వచ్చేసి ఇట్లా గ్రూ వస్తుంది.
కింద వచ్చేసి గ్రోస్. ఓకే
సెవెన్ బై ఫోర్, ఇది ట్వంటీ టూ ఎంఎం ఉంటుంది, ఫార్టీ ఫైవ్ కేజీస్ ఉంటుంది, ట్వంటీ సిక్స్ హండ్రెడ్ రూపీస్.
ఓకే
ముందు మొత్తం మార్కెట్లో మొత్తం ట్వంటీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అట్లా ఉంది. ట్వంటీ సిక్స్ హండ్రెడ్ రూపీస్కి మనం ఇదే mat forty five kgs twenty two mm seven by ఫోర్ది ఇవ్వడం జరుగుతుంది.
ఓకే,
ఎందుకంటే మనకు వచ్చేసి ఇప్పుడు తెలు మన మన ఎప్పుడైనా వచ్చేసి మనం బండ్లు అక్కడ నుంచి తెప్పిస్తుండే కదా, కేరళ బండి తెప్పిస్తుండే.
కేరళ. ఓకే
అక్కడ మధ్యలో ఏంటంటే వాళ్ళు వీళ్ళు ఉండడం వల్ల కూడా దళాలు ఇవి ఇవి మొత్తం ఉండడం వల్ల మనకు రేట్లు ట్రాన్స్పోర్టేషన్కి ఎక్కువ ఉండే.
ఓకే
ఇప్పుడు మనకు విజయవాడ విజయవాడ బండ్లు మనకు దొరికినాయి. మన వాళ్ళవి ఐదారు బండ్లు ఉన్నాయి.
ఓకే
రాజు సార్ అని ఒక పెద్ద మనిషి ఉన్నారు. అక్కడ నుంచి ఇక్కడ నుంచి మనకు బియ్యం వెళ్ళి అక్కడ నుంచి వచ్చేటప్పుడు రిటర్న్లో మనకు వెహికల్స్ వస్తున్నాయి, మనకు తక్కువ పడుతుంది.
ఓకే, రేట్ తగ్గించారు.
అందు గురించి మనం కూడా రేట్ తగ్గించేసినాము.
ఓకే
హోల్సేల్లో మనం ఎవరికైతే బయట ట్వంటీ సిక్స్ హండ్రెడ్కి ఇస్తుండే, ఇప్పుడు రైతులకు కూడా ఆ రేట్కే అందిస్తున్నాము.
okay
Okay, twenty six hundred rupees seven by four forty five kgs twenty two mm.
okay
ఇంకొకటి మాకు ఆంధ్ర తెలంగాణలో ఎక్కడైనా మనకు డోర్ డెలివరీ ఉంది.
ఓకే,
మనకు జగ్గంపేటలో ఒక బ్రాంచ్ ఉంది. ఓకే, విజయవాడలో ఇప్పుడు కొత్తగా ఇప్పుడు స్టార్ట్ అయిపోతుంది ఒక టూ త్రీ డేస్లో. ఓకే, జగ్గంపేటలో అయితే రన్నింగ్ ఉంది ఇప్పుడు.
ఉంది.
మనకు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా కావాలంటే తూర్పు గోదావరి, ఈస్ట్ గోదావరి, విజయనగరం, పాలకొల్లు ఎక్కడైనా మనకు కావాలంటే గుంటూరు, చీరాల, బాపట్ల మొత్తం మనకు ఆల్రెడీ మనం కంటిన్యూషన్లో ఉన్నాం.
ఓకే.
ఎక్కడ కావాలన్నా కూడా మనం డోర్ డెలివరీ వచ్చు. ట్రాన్స్పోర్టేషన్లో కూడా ఏంటంటే మనకు ఆర్టీసీ కార్గో ఉంది. వన్ డే ట్రాన్స్పోర్టేషన్, ఈరోజు నైట్ వేస్తే రేపు అంతే. చినిగిపోవుడు గినిగిపోవుడు ఏముండదు. ఫైవ్ టు టెన్ ఇయర్స్ దాకా వస్తాయి. ఏదైనా చిన్న ప్రాబ్లం ఉన్నా కూడా మీరు నాకు ఫోన్ చేయొచ్చు.
Okay
okay, transportation వచ్చేసి మనకు హైదరాబాద్ నుంచి మీకు చేరుకునే అంత ట్రాన్స్పోర్టేషన్ మీరు కట్టుకోవాలి. రెండు వందల నుంచి రెండు వందల యాభై రూపాయలు పర్ మ్యాట్ ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది. ఓకే, అది మీరు కట్టుకోవాలి. ఈ లోకల్ ఈ లోకల్ హమాలీలు లేపుకోవడం చేయడం మొత్తం మేము చూసుకుంటాం. Twenty six hundred rupees seven by four twenty two hundred forty five kgs link మ్యాట్లు, Kerala rubber mat.
okay
కావాల్సిన వాళ్ళు మనకు కాల్ చేయండి. మన నంబర్ వచ్చేసి double nine eight double nine double nine one seven three. మనకు ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి కూడా మీరు ఫోన్ చేయండి, నేను పెడతా మనకు address స్క్రీన్ పైన కూడా వేరే నెంబర్ కూడా పెడతా.
okay okay
ఎక్కడైనా కావాలంటే ఎక్కడ తీసుకున్నా తీసుకోండి. Rubber mat, Kerala rubber mat తీసుకోండి, బాగుంటుంది, లైఫ్ బాగా వస్తుంది, మంచిగా నడుస్తుంది. ఆల్రెడీ మనం త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి వేస్తున్నాం అన్న.
అవును
మనకి ఇప్పుడు ఈ మనకు తీసుకున్న కస్టమర్లు కూడా ఉన్నారు, అందరు ఉన్నారు, సాటిస్ఫై ఉన్నారు. కావాల్సిన వాడు ఫోన్ చేస్తూ ఏం దీంట్లో ఏం ఫ్రాడ్ లేదు, మొత్తం జెన్యూన్. మీరు చూడొచ్చు స్టాక్ కూడా.
అవును
ఓకే, ఒక్కొక్కసారి ఎప్పుడు మన దగ్గర three sixty five days stock ఉంటుంది.
ఓకే
ఈ rubber మ్యాట్లోనే ఇంకొకటి చిన్న సైజ్ వస్తుంది, six by four six by four.
six by four.
ఇది వచ్చేసి ఇది కూడా rubber mat, link మ్యాట్లు.
Okay
ఇది two thousand rupees each mat ఉంటుంది.
ఓకే రెండు వేల రూపాయలు.
అవును, ఇది ఏంటంటే ఇది ముప్పై ఐదు కిలోలు ఉంటుంది, అది నలభై ఐదు కిలోలు ఉంటుంది.
ఓకే, వెయిట్ దీంట్లో తగ్గింది కాబట్టి రేటు తగ్గింది, సైజ్ తగ్గింది.
అవును, దీని వెయిట్ తగ్గింది, సైజ్ తగ్గింది.
ఓకే,
ఈ చిన్న చిన్న ఆవులకి దూడలకి వాటికైతే వాడుకోవచ్చు. గేదెలకు మాటికి వాడితే అదే వాడాలి. ఇది ఒక ఆప్షన్ కావాల్సిన వాళ్ళు. ఇది కూడా జెన్యూన్ rubber.
ఓకే, దూడలు కూడా వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది.
దూడలకి దానికి మొత్తానికి వేసుకోవడానికి ఉంటుంది. ఓకే, thank you అన్న.
ఓకే అన్న, ఇప్పుడు రైతులకి అంటే తీసుకుపోయిన వాళ్ళందరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యినారా? ఏదైనా కంప్లైంట్స్ ఏమైనా వచ్చాయి?
సక్సెస్ అన్న కాదు కాదు. దీంతో ఏంటంటే అన్న, ఒకటి ఏంటంటే మనకు ఆవు అనేది గేదె అనేది మంచిగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటుంది. మన రైతులకు కూడా ఏంటంటే ఫ్లోర్ మంచిగా ఉంటుంది. ఖచ్చితంగా ఆవు అంటే మ్యాట్ వేయాలి. మనం కూడా అందుకే అంత ప్రమోట్ చేస్తున్నాం. ఈ గట్కలు, పొదుగు వాపులు, ఇప్పుడు చలికాలం ఉంది కదా, కొంచెం వామ్గా ఉంటుంది, వెచ్చగా ఉంటుంది. వర్షాకాలంలో స్లిప్ అయి పడవు. ఎండాకాలంలో మీరు మంచిగా నీళ్ళు చేసేయండి, చల్లగా ఉంటుంది. ఓకే, ప్రతి సీజన్లో ఏ సీజన్లో దీనికి ఏం దోకలేదు, మంచిగా ఉంది. ఇదే మెకానిజం ఏం కాదు, మ్యాటు. ఇది ఆవులు గేదెలకి మంచికి కోసం, రైతుకు కూడా మంచి కోసం. దీన్ని తీసుకొని ఏం లాస్ ఉండదు. కావాల్సిన వాళ్ళు ఒక్క మ్యాట్ ఆర్డర్ పెట్టుకోండి, తెప్పించుకోండి, చూడండి, నచ్చినట్లయితేనే తీసుకోండి.
అన్న ఇప్పుడు పది ఇరవై మ్యాట్లు తీసుకుంటారు కొత్తగా dairy స్టార్ట్ చేసే వాళ్ళు, వాళ్ళకి ఏమైనా ఈఎంఐ సదుపాయం ఏమైనా ఉందా మన దగ్గర?
ఉన్నదన్న, వాళ్ళు మనకు ఫోన్ చేస్తే మనం యాక్చువల్లీ ఏంటంటే వీళ్ళు ఏదైతే బ్యాంక్ లోన్ పెట్టుకుంటారు కదా, ఇప్పుడు వాళ్ళు మనకు ఫోన్ చేసి డీటెయిల్స్ పెడితే మనం కొటేషన్ అనేది రాసి పెడతాం. అది వెళ్ళి వాళ్ళు బ్యాంక్లో అప్లై చేసుకుంటే ఇప్పుడు రేపు ఎట్లయితుంది అంటే వీళ్ళు బ్యాంక్లో ఏదైతే మనం టెన్ గేదెల ఆవుల గురించి అయితే లోన్ తీసుకుంటున్నారు కదా, దాంట్లో షాప్ కట్టర్కి, బ్రష్ కట్టర్కి, ఇది మనకు ఇది rubber మ్యాట్లకి, dairy కి సంబంధించిన కన్స్ట్రక్షన్కి, గేదెలకి వాళ్ళు ఇస్తారు chance.
ఓకే Rubber mat. Okay okay
అప్పుడు వాళ్ళు చెప్తే మనం కొటేషన్ రాసిస్తాం, అది అప్లై చేస్తే వాళ్ళకు వచ్చేస్తుంది
okay the E M I process loan దాంట్లో దీంట్లో కూడా కట్ అయిపోయి దాంట్లోకి వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది
ఓకే, రైతులు ఈ సదుపాయం కూడా ఉపయోగించుకోగలరు. ప్రజెంట్ ఎస్ఎస్ dairy ఫామ్లో ఉన్నాం. అని గట్టిగా మనం వాడుకుంటే ఎన్ని సంవత్సరాల వరకు మనకి వస్తుందని?
అన్న. ఫైవ్ ఇయర్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అన్న, ఫైవ్ ఇయర్స్ అయితే hundred percent, five years అయితే hundred percent, five to ten years ten years అని మనం చెప్తాము.
ఫైవ్ ఇయర్స్ వరకు. okay,
ఫైవ్ ఇయర్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ రావాల్సిందే. ఫైవ్ ఇయర్స్ పైననే వస్తుంది. ఫైవ్ ఇయర్స్ ఎట్లా ఉంది అట్లా వస్తుంది. దాని తర్వాత మెల్లమెల్లగా డిగ్రేడ్ అవుతుంది. ఏం చేసుకున్నా కూడా ఇప్పుడు లక్షల కొద్ది వచ్చేసి మనకు గేదెలు ఆవులు ఉన్నాయన్న, మాకు మిలగడిది రెండు వందలు ఎంతో అట్లా మిలుగుతాయి తప్ప మళ్ళీ దీని వెనకాల కష్టం ఉంటుంది. మీరు చూడొచ్చు, ఇక్కడ మూడు మూడు వర్కర్లు ఉన్నారు.
అవును.
ఫస్ట్ వచ్చేసి మ్యాట్ ఇట్లా ఉంటుంది.
ఓకే
ఓకే, దీన్ని ఇట్లా ప్యాకింగ్ చేస్తాం. ప్యాకింగ్ చేసి కట్టించి మళ్ళీ దీంట్లో మన బండ్లలో లోడ్ చేసుకొని మళ్ళీ ట్రాన్స్పోర్ట్కి వెళ్ళి అక్కడ నిలబడి కావాల్సిన వాళ్ళ దగ్గర ఇస్తాం.
ఓకే
మనది కూడా ఏంటంటే dairy ఫామ్ ఉంది. మన dairy ఫామ్లో ఉంటూ సరే మనం సర్వీస్ చేయాలని మీ మీలాగా మీరు అందరు వచ్చి మాకు సహకరించడం వల్ల రైతుల దాకా ఇది మంచి ప్రోడక్ట్ ఉంది, అక్కడ దాకా చేరుకోవాలి అని మనం మొత్తం రిస్క్ చేసుకొని తీసుకురావడం ఇవ్వడం జరుగుతుందన్న.
ఓకే
ఇప్పుడు వచ్చేసి మనము దీని ఒక rubber mat ఉంది కదా, మీరు ఫోమ్ మ్యాట్ rubber mat అడిగారు కదా, దీని ఒక స్ట్రెంగ్త్ అనేది మనం వెహికల్ కింద వేసి చూపిస్తాం. ఇది ఎంత గట్టిగా ఉంది, ఎంత మంచిగా ఉంది, లైఫ్ ఎందుకు వస్తుంది, ఇంత గట్టిగా ఎందుకు ఉన్నాయి అనేది ఇప్పుడు మనం చూడొచ్చు.
ఓకే
ఓకే.
ఓకే. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.